హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Alekya Anil vlogs. ముందుగా ముగ్గులు ఎవరేసారో కానీ చాలా బాగా వేశారండి. మా గ్రామంలో మా ఇంటి దగ్గర ఉన్న విఘ్నేశ్వర స్వామి నవరాత్రులు జరుగుతున్నాయని మీకు తెలుసు కదా అండి. ఆల్రెడీ కొన్ని వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉంటున్నాను, మీరు చూస్తూనే ఉంటున్నారు. సో ఈరోజు వచ్చేసి 108 ప్రసాదాలు, అంటే 108 ప్రసాదాలు భక్తులందరూ కూడా చక్కగా ప్రసాదాలు చేసుకొని తీసుకొస్తున్నారండి. ఆ సందర్భంగా ఈ వీడియో తీయడం అయితే జరిగింది. చాలా బాగా జరిగిందండి. నేను మాటలతో అయితే చెప్పలేను. సో మీరు ఈ వీడియో చూస్తే కనుక మీకే తెలుస్తుంది ఎంత బాగా చేశారు 108 ప్రసాదాలు అనేసి. అలానే నాకైతే రాగి లడ్డు అండ్ రవ్వ లడ్డు వచ్చింది. సో భక్తులందరూ కూడా చక్కగా వాళ్ళ భక్తిని అయితే చాటారండి. ఎందుకో తెలుసా అండి, అందరూ కూడా చాలా భక్తితో ఎవరికి ఏ ప్రసాదం వచ్చిందో తెలియదు కదా, అసలు ఎంత బాగా చేసుకొని వచ్చారంటే చాలా బాగా అనిపించింది. అలానే పిల్లలందరూ కూడా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు, చాలా బాగుంది. గణపతి పాట కూడా శ్రీలక్ష్మి గారు పాడారు. అలానే పిల్లలందరూ కూడా భగవద్గీత అయితే చక్కగా చదివారు. ఇప్పటి నుంచి చిన్న పిల్లలు చదివారు కదా, చాలా బాగా అనిపించింది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వచ్చేసేద్దాం, చూసేసేయండి అందరూ.
మహాగణాధ్యక్షాయ మహావిఘ్నరాజాయ మహావినాయకాయ మహాద్వయ మహాద్విముఖాయ మహాప్రముఖాయ మహాసుముఖాయ మహాకృతనే మహాసుప్రదీపాయ నమః సుఖదే మహాసురాధ్యక్షాయ నమః సురారిఘ్నాయ నమః మహాగణే నమః మాన్యాయ నమః మహాకాలాయ నమః మహాబలాయ మహాహిరణ్యాయ నమః లలజటాయ నమః అశ్వగ్రీవాయ నమః మహోదరాయ నమః మధుహృతాయ నమః మహావీరాయ మహామంత్రిణే నమః మంగళస్వరాయ మహాప్రదాయ నమః ప్రభవాయ నమః ప్రాక్షాయ నమః విఘ్నకర్త్రే నమః విఘ్నహంత్రే నమః విశ్వనేత్రే నమః విరాట్పతే నమః శ్రీపతే నమః వాక్పతే నమః శృంగారణే నమః ఆశ్రితవత్సలాయ నమః శివప్రియాయ నమః శీఘ్రకారణే నమః శాశ్వతాయ మహాబలాయ నమః బలోహృతాయ నమః భవః ప్రజాయ నమః పురాణపురుషాయ నమః పుష్టే నమః పుష్కరోః చిత్తవారణే నమః అగ్రగణ్యాయ నమః అగ్రపూజ్యాయ నమః అగ్రగామినే నమః మంత్రకృతే నమః చామీకరప్రభాయ నమః సర్వాయ నమః సర్వోపాస్యాయ నమః సర్వగత్రే నమః సర్వనేత్రే నమః సర్వసిద్ధిప్రదాయ నమః సర్వసిద్ధయే నమః పంచహస్తాయ నమః పార్వతీనందనాయ నమః ప్రభవే నమః కుమారగురవే నమః అక్షోభ్యాయ నమః కుంజరాః సర్వజ్రాయ నమః ప్రమోదాత్మాననే నమః మోదప్రియాయ నమః కాంతపదే నమః మృదుపదే నమః కామనే నమః పరసప్రియాయ నమః బ్రహ్మచారిణే నమః బ్రహ్మరూపిణే నమః బ్రహ్మ విద్యాదిదాన భువే నమః జిష్ణవే నమః విష్ణుప్రియాయ నమః భక్తజీవితాయ నమః జిత నమః ధ్యాయసే నమః యక్షకిన్నరసేవితాయ నమః గంగాసతహే అనయ ధ్యాన ఆవాహన ఆది షోడశ ఉపచార పూజ భగవాన్ శ్రీ విఘ్నేశ్వర స్వామి దివ్య చరణార బిందార్పణమస్తు.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय।
धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
महागणपतिं महागणपतिं मनसा स्मरामि, महागणपतिं मनसा स्मरामि, महागणपतिं मनसा स्मरामि, महागणपतिं मनसा स्मरामि। वसिष्ठवामदेवादिवन्दितमहागणपतिं मनसा स्मरामि, वसिष्ठवामदेवादिवन्दितमहागणपतिम्। భరత వేదముగ నిరత నాట్యముగ కదిలిన పదమిదీశా. శివని వేదనగా అవని వేదనగా పలికిన పదము పరేశా. నీలకంఠరా చారి పుందరా కరుణతో ననుగనరా. నీలకంధరా శైల మందిరా మొరవిని బదులినరా. నగజా మనోజ జగదీశ్వరా బాలేందు శేఖరా శంకరా. భరత వేదముగ నిరత నాట్యముగ కదిలిన పదమిదీశా. శివని వేదనగా అవని వేదనగా పలికిన పదము పరే.
భక్తియోగः. అర్జున ఏవం సతతయుక్తాయే భక్తా స్వాం పర్యుపాసతే ఏతాక్షరత నిత్యం తేషాం తే యోగముత్తమాః. శ్రీభగవానువాచ మయ్యావేశ్య మనో ఏవం నిత్యయుక్తా ఉపాసతే మృత్యు సంసార సాగరాత్ బభామి న చిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం మయ్యేవ మన ఆధత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః. అచిత్తం సమాధాతుం న శక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతః మామిచ్ఛోసి మత్కర్మ పరమో భవ మదర్థమపి కర్మాణి పూర్వం సిద్ధిమవాప్స్యసి. బుద్ధిః యో మద్భక్తః స మే ప్రియః ఏవం మద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్ మే
ఈరోజు 100 అంటే అర్థం తెలుసా? ఒకటే సత్యం. సున్నా అంటే శూన్యం. అంటే మనం మనస్ఫూర్తిగా దేవుడి దగ్గరికి వచ్చి కళ్ళు మూసుకొని నమస్కరిస్తాం కదా, సో మన మనసు కూడా అంతే ప్రశాంతంగా ఉండి దైవ దర్శనం చేసుకోవాలి అనేసి శూన్యం అంటాం అనమాట. నెక్స్ట్ 8 అష్టదిక్కులు, అష్టదిక్కులు అష్టలక్ష్ములు అంటాం కదా, అవి అన్నమాట. సోన్నతకి సంకేతం. ఈరోజు మన 108 ప్రసాదాలు కూడా అందుకనే చేస్తామన్నమాట. ఓకేనా అండి? అర్థమైందా అందరికీ?
ఇటు ఇవ్వండి, ఇటు ఇవ్వండి. ఓకే, నాకు కూడా ఇవ్వా. చూసారు కదా అండి పిల్లల పర్ఫార్మెన్స్, పూజా కార్యక్రమాలు, అలానే 108 ప్రసాదాలు ఎందుకు తీసుకొస్తారు, 108 అని ఎందుకు అంటారు అనేసి మా రమ్య గారు చెప్పారు కదా. అని ఈ కమిటీ సభ్యుల అందరికీ కూడా, స్వాములకి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఈ ప్రోగ్రామ్ ఇంతవరకు జరిగిందంటే వాళ్ళే కారణం అండి. సో ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. I hope మీకు ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే ఈ చిన్న లైక్ వల్ల అందరికీ కూడా ఈ వీడియో వెళ్తుంది. సో ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.